తిరుపతి పేరు చెప్తే మనకి ఒక పవిత్రమైనటువంటి ఆధ్యాత్మికమైనటువంటి క్షేత్రం మన కళ్ళ ముందు కదలాడుతుంది. ఎక్కడున్న వాళ్ళైనా హిందువులు తిరుపతి, తిరుమల అనగానే ఒక మంచి భావన మనసులో కదలాడుతుంది. కానీ తాజాగా చూస్తే కనుక ఆంధ్రప్రదేశ్లో మరో విచిత్రమైనటువంటి చోద్యమైనటువంటి పరిస్థితికి తిరుపతి ఒక నిదర్శనగా నిలవడం అనేటటువంటిది ఒక విచారకరమైనటువంటి ఘట్టంగానే మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో తాజాగా తీసినటువంటి లెక్కల్లో మద్యం విక్రయాలు అంటే మందు, మత్తు పదార్థం, ఈ విక్రయాల్లో తిరుపతి అగ్రస్థానంలో నిలుస్తుంది. నిజానికి తిరుపతి యొక్క ఉన్నటువంటి ఆ తిరుపతి చుట్టుపక్కల తిరుపతి జిల్లాకు ఉన్నటువంటి జనసాంద్రత కానీ, జనాభా కానీ, ఇతరత్ర రూరల్ నేపథ్యం ఉండేటటువంటి వాతావరణం కానీ, వీటన్నిటిని చూస్తే తిరుపతి అగ్రస్థానంలో నిలవడానికి ఏ రకంగానూ ఆస్కారం లేదు. అర్బనైజేషను ఉండి రాష్ట్రంలోనే జీవన ప్రమాణాల రీత్యా, తలసరి ఆదాయం రీత్యా నెంబర్ 1లో ఉన్నటువంటి విశాఖపట్నం అర్బనైజ్డ్ జిల్లాగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. అటువంటి విశాఖపట్నం జిల్లా అని తోసిరాజని తిరుపతి జిల్లా మద్యం అమ్మకాల్లో నెంబర్ 1గా నిలవడము, తర్వాత చూస్తే కనుక నెల్లూరు మూడో స్థానంలో నిలవడము, తర్వాత అర్బన్ జిల్లా అయినటువంటి విజయవాడ అంటే రాష్ట్రంలో రెండో పెద్ద నగరం అయినటువంటి విజయవాడ నాలుగో స్థానంలో నిలవడము మద్యం అమ్మకాల్లో జరిగింది. దాదాపు ఒక క్వార్టర్, ఈ లాస్ట్ క్వార్టర్లో అంటే త్రైమాసికంలో చూస్తే కనుక దాదాపు 494 కోట్ల రూపాయల మద్యం అమ్మకాలు తిరుపతి పరిధిలో జరిగినాయి. తిరుపతి పరిధిలో 494 కోట్లతోటి తిరుపతిలోనే అత్యధికంగా మద్యం విక్రయాలు జరిగాయి. తర్వాత 492 కోట్ల రూపాయల విక్రయాలతోటి విశాఖపట్నం రెండో ప్లేస్లో పిలిచింది. విశాఖపట్నం అంటే కేంద్ర ప్రభుత్వ సంస్థలు కావచ్చు, ప్రజల జీవన ప్రమాణాలు ఎక్కువగా ఉంటాయి, నగరీకరణ ఉంటుంది కనుక ఎక్కువగా మద్యానికి ఆ షాపులు ఎక్కువ ఉంటాయి, బార్లు ఎక్కువ ఉంటాయి, ఇవన్నీ దానికి ఆస్కారం ఉంది. రెండో ప్లేస్లో 492 కోట్లతో విశాఖపట్నం నిలిచింది. ఇంకా నెల్లూరులో కూడా కొంత అర్బనైజ్డ్ సొసైటీ ఉంటుంది కనుక నెల్లూరు 418 కోట్లతోటి మూడో ప్లేస్లో నిలిచింది. విజయవాడ అంటే విశాఖపట్నం తర్వాత రెండో పెద్ద నగరం, అక్కడ మాత్రం 408 కోట్లతో నాలుగో స్థానంలో నిలిచింది. నిజానికి తిరుపతి లాంటి పవిత్ర క్షేత్రంలో ఇంతగా మద్యం అమ్మకాలు ఎలా జరుగుతున్నాయంటే విచ్చలవిడిగా అమ్మకాలు జరగడం అంటే నియంత్రణ లేనటువంటి అమ్మకాలు, షాపుల సంఖ్య ఎక్కువగా ఉండడము, బార్లకి నిర్దిష్టమైనటువంటి సమయాలు పాటించకపోవడము, ఎప్పుడైనా సరే మద్యం దొరుకుతుందా అనేటటువంటి భావన, రకరకాల రూపాల్లో ఈ ఆధ్యాత్మిక క్షేత్రంలో జరుగుతున్నటువంటి ఈ అమ్మకాలు అనేటటువంటివి ఒక ప్రశ్నగా ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధినే ఒక సందేహాస్పదం చేస్తున్నటువంటి ఘట్టంగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. నిజానికి బార్లు ఉదయం 11 గంటల నుంచి రాత్రి 11 గంటల వరకే మాత్రమే పనిచేయాలి. కానీ అవి 24 గంటలు పనిచేసినా చూసి చూడనట్లు పోతున్నటువంటి వాళ్ళు, పోతున్నటువంటి టాస్క్ ఫోర్స్ ఉంది, తర్వాత ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఉంది, ఇవేవి కూడా పట్టించుకోవట్లేదు. అందువల్ల తిరుపతి అంటే 24 గంటలు భక్తులు రావడము, 24 గంటలు జనసంచారం ఉండడం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. వాళ్ళకు అందుబాటులో ఉంటుంది మద్యం, అందువల్ల అక్కడ అమ్మకాలు విపరీతంగా జరుగుతున్నాయి. అదే విశాఖపట్నం లాంటి చోట్ల కొంతమేరకు కంట్రోల్ చేయడం వల్లే అంత అమ్మకానికి అనువైనటువంటి వాతావరణం ఉన్నా అక్కడ అమ్మకాలు తక్కువగా ఉన్నాయి. ఇది తిరుపతి యొక్క పవిత్రతని దెబ్బతీసేటటువంటి ఘట్టము. అంతేకాకుండా ప్రభుత్వము నిస్సహాయత, లేదంటే ప్రభుత్వము ఒక రకంగా చెప్పాలంటే ఉపేక్ష, ఉదాసీనతని వెల్లడిస్తుంది. ఖచ్చితంగా తిరుపతి లాంటి పవిత్ర క్షేత్రం ఉన్నటువంటి ప్రాంతంలో షాపుల సంఖ్యను కుదించడము, అందుబాటులో లేకుండా చేయడము, నిర్దిష్టమైనటువంటి సమయాలకు మాత్రమే అందుబాటులో ఉండడము, నియంత్రణలను ఖచ్చితంగా అమలు చేయడము, వీటి ద్వారా ఈ క్షేత్రంలో మద్యం తాగి రోడ్ల మీద పడిపోయేవాళ్ళు కానీ, లేదంటే విపరీతమైనటువంటి మద్య వ్యసన పరులు ఉండకుండా చూడాల్సినటువంటి బాధ్యత అయితే ఉంటుంది. అంతేకాకుండా తిరుమల శ్రీవారిని దర్శించుకోవడానికి వచ్చినటువంటి భక్తుల్లో కూడా చాలామందికి ఈ మద్యపాన ప్రియులు ఉంటారు, బలహీనతలు ఉంటాయి. కానీ వాళ్ళకి అందుబాటులో లేకపోతే కనుక ఖచ్చితంగా దేవుణ్ణి చూసుకుని వెళ్ళిపోతారు. కానీ కొండ ఎక్కి కిందకి దిగిన వెంటనే మద్యం షాపులు ఆహ్వానం పలుకుతుంటే ఖచ్చితంగా దైవ దర్శనం అయిపోయింది కనుక మద్యం కొనుక్కుని ఒకరోజు అక్కడే తాగి ఎంజాయ్ చేసి వెళ్ళిపోయేటటువంటి వాతావరణం ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా ప్రభుత్వం యొక్క లోపంగానే దీన్ని చెప్పాల్సి ఉంటుంది. పవిత్రమైనటువంటి తిరుపతి జిల్లా మద్యం విక్రయాల్లో అందులోని చిన్న జిల్లా కిందే చెప్పాలి దీన్ని చెప్పాలంటే గ్రామ ప్రాంతంలో ఎక్కువగా ఉన్న మద్య విక్రయాల్లో No.1 స్థానంలో నిలవడం అనేటటువంటిది ఒక సిగ్గుచేటైనటువంటి విచారకరమైనటువంటి పరిణామంగానే మనం చూడాల్సి ఉంటుంది.